రేపు మంగళవారం రోజున బెల్లంతో ఇలా చేస్తే చాలండి, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారనమాట. బెల్లం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి బెల్లంతో ఎవరైతే పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కావున ఏంటంటే కనుక బెల్లం పరిహారం అనేది తప్పక ఆచరించండి. బెల్లం ఏంటంటే భగవంతునికి నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లం చాలా చాలా పవర్ఫుల్ అండి. చాలా అద్భుతమైన శక్తిని కలిగి ఉంటుందన్నమాట. మనకేంటంటే మన జీవితంలో అప్పు అనేది చాలా ఉంటూ ఉంటుంది. ఎలాగైనా సరే అప్పుని తీర్చుకోవాలనుకుంటాం, కానీ తీర్చలేకపోతూ ఉంటాం కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే రేపు మంగళవారం రోజున ఇప్పుడు చెప్పే విధంగా ఈ బెల్లం పరిహారం చేసుకోండి. ఎక్కువగా మీరు ఏంటంటే ఇక్కడ ఖర్చు చేసి పరిహారం చేసుకుని ఫలితం రాక ఇబ్బంది పడే కన్నా మనం చిన్న పరిహారంతో ఏంటంటే కనుక చక్కగా ఫలితాలను అయితే పొందొచ్చండి. ఈజీగా చేసేసుకునే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి తప్పకుండా ఆచరించండి. బెల్లం ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి మన ఇళ్లలో ఉంటుంది కావున మనం తీసేసుకుని పరిహారం చేయొచ్చు. ఎక్కువగా మీకు అప్పులు ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు కూడా బెల్లం పరిహారం చేసేసి అప్పుని తీర్చుకోవచ్చు అనమాట. ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు మంగళవారం కదా, కొన్ని నియమాలను పాటించాలి. మంగళవారం రోజున కొన్ని నియమాలు పాటించకపోతే ఏంటంటే అప్పు అనేది మన జీవితంలో పెరిగిపోతుంది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక అప్పుల కూబిలో పడిపోతాము. అప్పులు ఏంటంటే కనుక మనని చుట్టుముట్టి ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. అందుకే కొన్ని నియమాలు తప్పక ఆచరించండి. ఏమీ లేదండి, మంగళవారం రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అంటే స్నానం చేసుకుని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఒక 11 తమలపాకులు సమర్పించటం, లేదంటే గనక తమలపాకు పైన కొంచెమంత సింధూరం, ఒక తమలపాకుని తీసుకుని కొద్దిగంత సింధూరం పోసేసి అందులో 2 లవంగాలను పెట్టి స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిదండి. మన జీవితంలో మనకేంటంటే భయాందోళన ఉంటుంది కదా, అది తొలగిపోతుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మేము వెళ్ళలేమండి, మాకు దూరం ఉందండి అనుకుంటారు కదా, అయితే అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక మంగళవారం రోజు ఇంట్లో అండి మీరు దీపారాధన కూడా చేసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇలా దీపం పెట్టడం, ఆ తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించటం. మంగళవారం ఏంటంటే ఎర్రటి వస్త్రాలు ధరించకూడదు. చాలా మంది కూడా ఏంటంటే ఎర్రటి వస్త్రాలు ధరిస్తే ఏమవుతుంది అనుకుంటారు. ఏమి కాదు, మన జీవితంలో మనకు కష్టాలు పెరుగుతాయి, బాధలు వస్తాయి, అలానే కాకుండా అప్పులు పెరుగుతాయి. అనేక రకాల సమస్యల్లో ఏంటంటే కనుక మనము అంటే కూడుకుపోతాం అనమాట. అంతే. కాబట్టి ఎర్రటి వస్త్రాలు ఒకవేళ ఏం కాదని ధరిస్తే ఇన్ని సమస్యలు ఎదుర్కొంటారు. అదే ధరించకపోతే ఏ సమస్య అనేది సరిగ్గా రాదు. అంటే మీరు అనుకోవచ్చు మన జీవితంలో వచ్చేది ఉంటే ఎలాగైనా సరే వస్తుందంటే కనుక కొన్ని మనం పాటించటం వల్ల కూడా మనం సమస్యల నుంచి బయటపడగలుగుతాం. కావున ఏంటంటే కనుక ఈ నియమం తప్పక ఆచరించాలి. పూర్వకాలంలో మన పూర్వీకులు చేసేవారు కాబట్టి మనం కూడా చేసుకోవటం వల్ల మనకు కూడా ఏంటంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మంగళవారం రోజు అప్పు తీసుకుంటే మన జీవితంలో అప్పు మనం తీసుకుంటూనే ఉంటామండి, ఎప్పుడు ఇవ్వమండి. కాబట్టి తీసుకోకండి, ఇవ్వండి, ఇస్తే మంచిదనమాట. ఇస్తే ఇస్తూ ఉంటాం కానీ తీసుకుంటే తీసుకుంటూనే ఉంటాం అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే మాకు అవసరం ఉంది తీసుకోవాలి తప్పదనుకుంటే మాత్రమే తీసుకోండి. అంతేకాని మాకు అవసరం లేదైనా కానీ ఈరోజు వీళ్ళు ఇస్తా అన్నారు కదా అన్నప్పుడు కూడా మనం ఏంటంటే నెక్స్ట్ డే తీసుకుంటాం, లేదంటే తర్వాత తీసుకుంటాం అన్నట్టుగా ఏంటంటే దాన్ని ఆపాలన్నమాట. మంగళవారం అప్పు చెయ్యకూడదు. అప్పు చేస్తే చాలా వరకు కూడా ఏంటంటే కనుక అప్పులు పెరుగుతాయని పురాణాలలో చెప్పబడుతుంది. మంగళవారం అంతెందుకండి, దూర ప్రయాణాలు చెయ్యరు, ఇంట్లో ఎర్ర టమాటాల కూర వండరు, ఎర్రపప్పు వండుకోరు, ఎరుపు రంగులో ఉండే పదార్థాలను కోసి వండటం నిషేధం అన్నమాట మంగళవారం, అందుకే వండరనమాట. కాబట్టి మీరు కూడా ఏంటంటే ఎర్ర టమాటాల కూర ఇలాంటివి చెయ్యకండి. అప్పు ఉంటే మాత్రం చెయ్యకండి, ఎందుకంటే అప్పు పెరుగుతుందండి, గుర్తు పెట్టుకోండి. ఇంతగానో చెప్పటం ఏంటంటే కనుక మన జీవితంలో మనకు అప్పు తగ్గాలి కానీ పెరగకూడదు కదా. అయితే అప్పు ఏంటంటే చేసుకునేటప్పుడు బాగానే చేసుకుంటామండి, తీరుస్తాములే అంటే ఏదో ఒకటి రకంగా మనం ఏంటంటే కనుక అమ్ముకొని ఉన్నది ఏదైనా సరే తీసేసుకొని మనం ఏంటంటే అప్పుని తీర్చుకుంటాం అనుకుంటాం. కానీ తీరా ఏంటంటే వడ్డీల మీద వడ్డీలు కట్టి అలసిపోతూ ఉంటాం. ఎంతగా అప్పు తీరనే తీరదు. కొన్నిసార్లు ఏంటంటే చాలా బాధ కలుగుతుంది, ఏడుపు వస్తూ ఉంటుంది. అయినా కానీ మనం అన్ని భరిస్తాం, మనం ఎంత కష్టమున్నా భరిస్తాం, కానీ అప్పు అయితే తీర్చుకునేంత ఇదైతే మనకు ఉండదు. కొంతమంది ఏంటంటే కనుక ఏదైనా పరిహారం ఉంటే బాగుండు చేసేసుకుని అప్పుని తీర్చుకునేవారం అనుకుంటారు. కానీ కొన్ని పరిహారాలు కొంతమందికి అనుకూలిస్తాయి, కొంతమందికి ఏంటంటే అసలు అనుకూలించనే అనుకూలించవి, సిద్ధించవే సిద్ధించవన్నమాట. అలా కాకుండా మీరు ఏం చేయండి అంటే కనుక మంగళవారం గుర్తుపెట్టుకోండి, బెల్లం ఉంటుంది కదా, ఈ పరిహారం చేసుకోండి. సమయం సందర్భం అంటూ ఏమీ లేదండి. మంగళవారం పూట ఎప్పుడు చేసినా కానీ ఫలితం అయితే ఉంటుందండి. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారనమాట. అందుకే బెల్లం తీసుకోండి. బెల్లం ఏంటంటే కనుక మనకు చిన్న గడ్డ బెల్లం లాగా దొరుకుతుంది కదండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బెల్లాన్ని తీసుకోవాలండి. ఆ బెల్లం ఏంటంటే కనుక పరిహార పరంగా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఇక మనకేంటంటే అప్పుని తీర్చడానికి పనిచేస్తుంది, అప్పు నుంచి మనల్ని బయటపడేయటానికి కూడా పనిచేస్తుంది అనమాట. అప్పులు ఉన్న వాళ్ళు ఏంటంటే కనుక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బెల్లాన్ని తీసుకోండి. అంటే ఈ బెల్లంతోనే మన అప్పు తీరుతుందంటే ఖచ్చితంగా తీరుతుంది. ఇందులో ఏంటంటే కనుక బెల్లానికి సంబంధించి రెండు చెప్పుకుందాం, మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. కానీ రెండు కూడా ఏంటంటే కనుక మీరు చేసుకోదగ్గ పరిహారాలే అని చెప్పొచ్చు. అంటే మనం చేసుకోవచ్చు, మనకు వీలు పడుతుంది, మనం చేసుకునే అంత అంటే ఇదిగా ఉండే పరిహారాలే అండి. మరీ అంత పెద్దగా ఏంటంటే కనుక శ్రమించాల్సిన అవసరం కూడా లేదు, చాలా చిన్న పరిహారాలే అని చెప్పొచ్చు. కాబట్టి ఒకటి గుర్తు పెట్టుకోండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బెల్లాన్ని తీసుకుని వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అంటే మనకు నార్మల్గా వేప చెట్లు ఉంటాయి కదా, మన ఇంటికి దగ్గరగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వృక్షాలు అక్కడ చెయ్యకూడదు. ఎందుకంటే మళ్ళీ తిరిగి మనం అక్కడికే వెళతాం, అక్కడ నుంచి నడుస్తాం. కాబట్టి అక్కడ చేసుకోవటం వల్ల పెద్దగా ఫలితాలు ఉండవన్నమాట. కొంచెం మన ఇంటి నుంచి దూరంగా ఉంటాయి కదా, మనం తక్కువగా వెళ్తాం కదా, అలాంటి ప్రదేశాలలో చేసి చూడండి ఎంత మంచి రిజల్ట్ వస్తుందో మీరే గమనించండి. మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారన్నమాట, ఇంత మంచి రిజల్ట్ వస్తుందా అంటే. ఒకటేసారి కోటి రూపాయలు అప్పు తీర్చుకోరు, ఒకటేసారి ఏంటంటే కనుక 1,00,000 రూపాయలు అప్పు ఏం తీర్చరు. కాకపోతే ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా తీరుతుంది, మనకి ఏదో ఒక రూపంలో ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. ధనానికి ఆదిదేవత ఏంటంటే కనుక బెల్లాన్ని చాలా ఇష్టపడుతుంది అనమాట లక్ష్మీదేవి. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, బెల్లం తీసుకోండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బెల్లం తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వేప చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి వేప చెట్టుని కుడి చేతితో తాకి ఆ తర్వాత ఈ బెల్లం చేతిలో పట్టుకొని అప్పు గురించి చెప్పుకోండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అప్పు ఉంటుందండి. ఇప్పుడు నేనేంటంటే కనుక ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నా, అప్పు తీరాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదు అన్నట్టుగా ఏంటంటే చెప్పేసుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఏంటంటే ఆ బెల్లాన్ని మీరు తల చుట్టూదా 21 సార్లు తిప్పేసి ఆ బెల్లాన్ని వేప చెట్టు మొదట్లో పెట్టి వెనక్కి తిరిగి చూడకూడదు. ఒకవేళ చూస్తే ఏమవుతుందంటే కనుక అప్పు పెరుగుతుంది కానీ తగ్గదు, మళ్ళీ మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి అక్కడ పెట్టేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయి కాళ్ళు శుభ్రం చేసుకోండి. ఎవరికి చెప్పకండి నేను ఇలా చేశాను, ఇలా చేస్తేనే నాకు ఫలితం వచ్చిందని చెప్పాల్సిన అవసరం కూడా లేదనమాట. చెప్పకుండా అక్కడ పెట్టేసి వదిలేయండి. చూడండి, వారం రోజులు చూడండి, ఖచ్చితంగా ఏదో ఒక రకంగా మీకు మార్పు కనిపిస్తుందన్నమాట. అంటే అప్పు తీర్చుకునేంత ఆలోచన మనకు వస్తుంది. ఏ రకంగా మనం అప్పుని తీర్చుకోవాలి, ఏ రకంగా అప్పు నుంచి మనం బయటపడాలి, అప్పులు ఇచ్చే స్థాయికి ఎలా అంటే ఎదగాలి అనేది ఏంటంటే కనుక తెలుస్తుంది. ఆలోచన అనేది వస్తుంది. ఆ తల్లి ఒక దారిని చూపిస్తుంది. ఆ దారిని మనం ఎంచుకోవటం వల్ల మనం అప్పుల నుంచి బయటపడగలుగుతాం, అప్పుని తీర్చుకోగలుగుతాం, అప్పులు ఇచ్చే అంటే స్టేజ్కి మనం వెళ్ళగలుగుతామండి. చాలా చిన్న పరిహారం, ఫలితాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దీన్ని తప్పకుండా ఏంటంటే కనుక ఆచరించండి. చిన్న చిన్న పరిహారాలే ఫలితాలు ఎక్కువగా ఇస్తాయన్నమాట. ఫలితాలను ఎక్కువగా తెచ్చిపెట్టే పరిహారాలు అనమాట. మనం ఏంటంటే బెల్లమే కదా, బెల్లం వల్ల ఏం జరుగుతుంది, బెల్లం వల్ల ఏం ఫలితం రాదు, అసలు దీనివల్ల చేసుకున్నా కానీ ఉపయోగం ఉండదు అనుకుంటారు. కానీ అలా కాదు, మీరు నమ్మకంతో చెయ్యండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. అంటే నమ్మకం అంటే కనుక మాకు జరుగుతుంది, సిద్ధిస్తుంది, మాకు ఫలితం వస్తుంది అనుకుని చేసుకుంటేనే ఫలితం వస్తుంది. రాదులే దీనివల్ల ఏం కాదులే అనుకుంటే అది నిజంగానే ఏం కాకుండా పోతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనం చేసేటప్పుడు నమ్మకం అనేది చాలా ముఖ్యమన్నమాట. నమ్మకం ఉంటేనే ఫలితాలు అనేవి ఎక్కువగా వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి కూడా ఏంటంటే కనుక ఇది కూడా చాలా చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. ఇది చాలా మంది కూడా చేస్తారు. నిజం చెప్పాలంటే కనుక దీన్ని ఆచరించి ఫలితాలను పొందిన వారు చాలా మంది ఉన్నారని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక బియ్యము బెల్లం అంటే బెల్లం తీసుకోండి. బియ్యం బెల్లం అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక రకంగా చెప్పాలంటే మానవ జీవితంలో ఉండే అప్పులను తీర్చడానికి ఉపయోగపడతాయి. బియ్యం ఏంటంటే కనుక చంద్రకారకంగా భావిస్తాం. అలానే కాకుండా బెల్లం భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం. బియ్యంలో ఏంటంటే కనుక అతీత శక్తి ఉంటుంది, బెల్లంలో కూడా చాలా పవర్ అనేది ఉంటుంది. బెల్లంతో చేసుకునే పరిహారాలు ఎటువంటివైనా సరే మనకు సిద్ధిస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక బియ్యపిండి ఉంటుంది కదండి, బియ్యపిండిని తీసుకోండి. నార్మల్గానే బియ్యపిండిని తీసుకోండి, అందులో ఏం కలపకండి. నార్మల్ బియ్యం పిండిని ఎంత తీసుకోండి అంటే కనుక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, చాలా చిన్న టీ గ్లాసు, ఎక్కువగా కూడా అవసరం లేదండి. చాలా చిన్న టీ గ్లాస్ తీసుకోండి. బియ్యపిండి తీసుకొని మనం ఏంటంటే కనుక చిన్న చిన్న ప్రమిదలు తయారు చేసుకుంటాం కదా, ఆ పిండి దీపాలు పెట్టడానికి అంత సైజులో ఉండే బెల్లాన్ని అంటే బియ్య పిండిని తీసుకోండి. అందులో ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్క తీసేసుకొని చక్కగా నీళ్ళల్లో కరిగించి ఈ బియ్య పిండిలో పోసేసి ఏంటంటే ముద్దలాగా చేసేయండి. అలా ముద్దలాగా చేసేసిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఆవు దగ్గరికి వెళ్ళండి. ఇది ఆవుకు పెట్టాలి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవుకు పెట్టడం వల్ల అప్పు తీరుతుంది, అప్పులు ఇచ్చే స్థాయికి వెళతాం, ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలిగి అప్పుని తీర్చుకోగలుగుతామని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా బియ్య పిండిలో ఏంటంటే కనుక బెల్లాన్ని కలిపి ముద్దలాగా చేసి ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుని తాకి నమస్కారం చేసుకుని అప్పు తీరాలని, అప్పుల నుంచి మనం బయటపడాలని, అప్పులు ఇచ్చే స్థాయికి మనం వెళ్ళాలని ఇలా ఇంకా సంకల్పం యాజ్ it ఈస్గా చెప్పేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక తినిపించండి, ఖచ్చితంగా ఆవు తింటుంది. ఒకవేళ మీ ఇంటికి ఆవులు వస్తాయంటే కనుక అక్కడ కూడా మీరు పెట్టుకోవచ్చు, అలా కూడా ఏం కాదు, అలా కూడా ఫలితాలు వస్తాయన్నమాట. కావున ఏంటంటే కనుక పెట్టేసుకొని మీకుండే అప్పులు తీర్చుకోండి. అంటే ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, అప్పు ఎలా తీరుతుందంటే కనుక మనకు రావాల్సిన డబ్బు కొన్ని కొన్నిసార్లు రాదు, స్టక్ అయిపోతుంది. అలానే కాకుండా కొంతమంది ఇస్తామంటారు, ఇవ్వరు. ఒక చీటీ రూపంలో కానీ, ఒక ఫైనాన్షియల్గా అంటే ఎవరైనా మనకి ఇవ్వాల్సిన డబ్బు కానీ, లేదంటే మనమే దాచుకున్న డబ్బు వేరే వాళ్ళకి ఇచ్చి మనం బాధపడతాం, మనకు కూడా అప్పు ఉంటుంది, మనం తీర్చుకోలేం కదా. అలా డబ్బు ఏంటంటే ఏదో ఒక రకంగా మన దగ్గరకు వస్తుందన్నమాట. ఇంకా మనకి ఏదో ఒక రూపం అనేది ఆ తల్లి ఏంటంటే ఒక రూపాన్ని మనకు చూపిస్తుంది, ఒక రూపంలో మనకు ధనం వచ్చేలాగా చేస్తుంది, ఐశ్వర్యం కలిగేలాగా చేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందండి. చాలా చాలా చిన్న పరిహారాలండి ఈ రెండు కూడా మంగళవారం పూట చేసుకోండి. బెల్లమే కదనుకోకండి, బెల్లం భగవంతుడికి నివేదనయ్యే పదార్థము. భగవంతుడికి ఏంటంటే గనక చాలా ఇష్టమైన పదార్థమని పురాణాలలో కూడా చెప్పబడుతుంది. బెల్లంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు తప్పక సిద్ధిస్తాయి, మంచి అంటే ఫలితాలను తెచ్చి పెడతాయి. అలానే కాకుండా మన జీవితాన్ని మారుస్తాయి, మనకు ఆర్థికంగా కూడా బాగుండేలాగా చేస్తాయన్నమాట. అలానే మనకేంటంటే మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే అంటే స్టేజ్కి ఎదిగేలాగా చేయటానికి కూడా బెల్లం ఉపయోగపడుతుంది. పురాణాల ప్రకారం ఏంటంటే గనక బెల్లానికి చాలా శక్తి ఉంటుందని నమ్ముతారు. బెల్లం ఏంటంటే గనక పరిహార పరంగా the best రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అంతెందుకండి, బెల్లంతో పరిహారాలు చేసుకుంటే కోరికలు కూడా తీరుతాయండి, మనం కుబేరులాగా కూడా మారుతామన్నమాట. అందుకే ఇలా రేపు మంగళవారం రోజున మీ అప్పులు తీర్చుకోవటానికి బెల్లం పరిహారం అయితే చేసేసుకొని ఇంకా రిజల్ట్ పొందండి. ఈ రెండు పరిహారాలలో మీకు ఏది నచ్చినా చేసుకోండి. అంటే రెండు చేయొచ్చండి అంటే కనుక రెండు చేయండి, తీరుతుంది, తీరదని కాదు. కాకపోతే మన గ్రహస్థితి సరిగ్గా లేనప్పుడు, మనకు స్థితిగతులు అనుకూలించినప్పుడు, అంటే గ్రహాలు అనుకూలించవు, గ్రహబలం సరిగ్గా ఉండదు, అంటే కొన్ని పూర్వకర్మ శాపాలు, పాపాలు, అలానే కాకుండా ఇలా మనకు జాతక సమస్యలు, జాతక దోషాలు ఉంటూ ఉంటాయి. మనం చాలా బాధపడతాం, ఇబ్బంది పడిపోతాం కదా. అలాంటి వాళ్లకు లేటుగా వస్తుందండి ఫలితం. అంటే లేటుగా అంటే కనుక సంవత్సరాల తరబడి కాదు, అంటే ఇలా కొంచెం అంటే మనకంటే వాళ్ళకు కొంచెం లేటుగా వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక ఫలితం వస్తుంది. ఇక్కడ వారం రోజుల్లోనే మనకి ఏదో ఒక రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. వారం రోజుల్లోనే ఏంటంటే కనుక మనము అంటే తెలిసిపోతుంది అనమాట, చూసుకోగలుగుతాం అనమాట. అంటే ఇంకా మాకు అప్పు తీరుతుందని కాన్ఫిడెంట్ వచ్చిందండి, మేము అప్పులు ఇచ్చే స్థాయికి వెళతామని మాకు తెలిసిపోయిందండి అని అనుకుంటారనమాట. అలా చక్కగా సిద్ధించే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి బెల్లం పరిహారాన్ని అయితే తప్పక మీరు చేసుకోండి. ఆ తర్వాత రేపు మంగళవారం రోజున ఇప్పుడు చెప్పే విధంగా మీరేం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ ఆకును ఏంటంటే కనుక బీరువాలో పెట్టుకోండి. ఈ ఆకుని బీరువాలో పెట్టడం వల్ల ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. ధన సమస్య పదే పదే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, బాధ పెడుతున్నా, అలానే కాకుండా ధనం లేక నరకం చూస్తున్నా, ఎంత సంపాదించినా కానీ రూపాయి మిగలక బాధపడుతున్నా సరేనండి, అలాంటి వాళ్లకు ఈ యొక్క ఆకు అనేది ఏంటంటే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ ఆకు ఏంటంటే కనుక ధనాన్ని ప్రసాదిస్తుంది, ధన ద్వారాలను తెరిపిస్తుంది, ధనం వచ్చేలాగా చేస్తుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది, మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి కూడా మనల్ని బయటపడేస్తుంది అనమాట. ఈ ఆకుకు అంతటి శక్తి ఉంటుందండి. ఈ ఆకు ఏంటంటే కనుక అంత పవర్ని కలిగి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అదేనండి మారేడుదలం. మారేడుదలానికి అతీత శక్తి ఉంటుంది. మంగళవారం పూట ఎవరైతే మారేడుదలాన్ని పూజించి నిష్ట నియమాలతో ఆ ఆకుని కనుక బీరువాలో దాస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి డబ్బు ఏంటంటే కనుక ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. అంటే డబ్బు రావటానికి ఒక దారి అనేది ఏంటంటే కనుక ఆకే మనకు చూపిస్తుంది అనమాట. అలా మనం ఏంటంటే బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదండి. మారేడు దళానికి ఏంటంటే కనుక అతీత శక్తులు ఉంటాయి. త్రిమూర్తులు త్రిమార్తలుగా ఏంటంటే మారేడు దళాన్ని పరిగణిస్తారు కదా. అయితే మారేడు దళానికి ఏంటంటే కనుక పసుపుతో బొట్టు పెట్టండి. అంటే ఇలా బొట్టు పెట్టిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని ఆ అనంతరం ఏంటంటే ఓ రోజంతా కూడా వదిలేసి ఆ తర్వాత అది ఎండిపోయినా పర్వాలేదు తీసేసి మన బీరువాలో దాచి చూడండి. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. కొంతమంది బీరువాలో ఎంత డబ్బు పెట్టినా కానీ అంటే ఖర్చు అయిపోతూ ఉంటుంది, చాలా బాధ కలుగుతూ ఉంటుంది. మేము ఎంత డబ్బు పెట్టుకున్నా కానీ బీరువాలో ఉండనే ఉండదండి. చాలా వరకు కూడా ఏంటంటే ఈ రోజు పెడితే రేపు తీయాల్సిన సిచ్యువేషన్ అనేది ఉంటుందండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. చాలా శక్తివంతమైన పరిహారం అండి. మర్చిపోకుండా ఏంటంటే కనుక చేసుకోండి. చేసేసుకుని ఏంటంటే రిజల్ట్ అనేది పొందండి. మారేడు దళమే కదా అనుకోకండి. మారేడు దళంలో ఏంటంటే కనుక ఇలా దైవశక్తులు ఉంటాయి కాబట్టి ఆ మారేడుదళానికి ఏంటంటే పసుపు పెట్టినప్పుడు అది ఇంకా పవర్ఫుల్గా మారుతుంది. అలా మారిన ఈ ఆకుని డైరెక్ట్గా తీసుకెళ్ళి మనం బీరువాలో దాస్తున్నాం కాబట్టి ఇంకా ధనం అనేది ఏదో ఒక రకంగా వస్తుంది. లక్ష్మీదేవి ఏంటంటే కనుక అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటుంది, ఐశ్వర్యం ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మన బీరువా ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయేలాగా చేస్తుంది. ధనానికి ఎటువంటి లోటు లేకుండా చేయటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. ఖచ్చితంగా మంగళవారం పూట ఒక్కసారి పెట్టి చూడండి. ఒక 15 రోజులు ఉంచి తీసేయండి. మళ్ళీ ఏంటంటే మళ్ళీ మీరే పెట్టుకుంటారు వద్దన్నా సరే, అంత చక్కగా పనిచేసే పరిహారం.